జై శ్రీమన్నారాయణ. కాంచీపూర్ణులు ఆళవందారుల శిష్యులని, వరదరాజస్వామితో మాట్లాడగలిగే శక్తి ఉన్నవారని అందరికీ తెలుసు. లోకంలో మంచి పేరు గౌరవం ఉన్నది కాంచీపూర్ణులకు. ఈయన ఎవరి వద్దకైనా వెళ్ళి అయ్యా మిమ్మలను ఆశ్రయిస్తాను అంటే ఎవరైనా ఒప్పుకుంటారా? వాళ్ళు స్వీకరిస్తారా? అయ్యా మీలాంటి పెద్దలకు మేము తగుదుమా అని అంటారు. అందుచేత ఎలా అని ఈయన వేషం మార్చుకుని తలపాగా చుట్టుకుని అనంతాళ్వాననే భాగవతోత్తముని వద్దకు వెళ్ళి, అయ్యా నేను పొట్టకూటి కోసం ఎన్నో దేశాలు తిరుగుతున్నాను, మీ కొలువులో పనిచేయాలనుకుంటున్నాను అని చెప్పి వారి వద్దనే చేరారు. రోజు మీ పశువుల్ని మేపుకు వస్తాను అని అన్నారు. రోజు అలా మేపుకొని వచ్చేవారు. నీ పేరు ఏమిటి అని అడిగారు.